ఎక్కడానికి ఏనుగులుండాయి పాల్గొన్నాలోనా, ఏలటానికి రాజ్యమున్నది పాల్గొండాలి. సవారు చేసే గుర్రాలుండాయి పాల్గొండాలోనా మాకు. ఎక్కిన ధనమే తొక్కిన ధనమే కొదవలేదు కదరా. నూరు మంది రా కొలి వాళ్ళు రా పాల్గొండాలో మాకు. పదహైదు మంది ఆ పాలి కాపులు పాల్గొండాలో మాకు. ఎక్కిన ధనమే తొక్కిన ధనమే కుదవలేదు కదరా మధ్య.
ఎక్కిన ధనమే తొక్కిన ధనమే కొదవలేదు కదరా నాకు.
మహామంత్రి,
అప్ప రెడ్డి గారు
మా పాల్గొండలో
కజ్జేలేమో దండిగా తినేసి నిట్టున్నాడు.
నువ్వురా
నోముల పండుగ
నువ్వు తినొచ్చినావు, మాకు పెట్టింటే మేము కొంచెం హుషారు ఉందాంరా.
అంటే పెట్టిండ్లా మీకు?
లేదురా
సరే పొద్దున్నే అడగదాం.
అడుగో. మహామంత్రి, ఎక్కడానికి ఏ
ఉండు పది మంది చూడండి బాగున్నాయి.
రే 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 నువ్వు చేసుకొచ్చినావు పండగ చాలు.
ఏమి ఇట్లా చెప్పిందానికి ఏమన్నా
ఇప్పుడే మంట ఎగురుతాడు కచ్చేయలేదన్నా.
మాకు లేక మేము తనలాడుతుంటే
పొద్దున్నే కదిరిలో నిలబడు,
కదిలేందుకురా?
ఐదారు దారాలు తీసుకొని చుటికారం చుట్టేస్తాము.
రేయ్, పండగ చేసుకునేది వేరు, అట్లా కట్టుకునేది వేరురా.
ఆహా, పండగ చేసుకునేది వేరు, పనులు చేసుకునేది వేరు అన్నమాట.
అవును మహామంత్రి, ఎక్కడానికి ఏడుగులు, ఏలేటందుకు రాజ్యము, ఎక్కినా తొక్కినా ధనమే కలదురా మహామంత్రి.
సరేనప్పా? అబ్బా, ఏనుగులు రాజ్యము ఎక్కిన ఆహా బాగా సంపాదించినావుపా.
అవునరా,
ధనము ధాన్యము రొక్కము రోజున ఏమి తక్కువ లేదు.
ఏమి తక్కువ లేదు.
మీ అమ్మాయిలు శని చెట్లు పెరకన పోతాండా?
మాయమేటికి పోతుంది చిన్న సీట్లు పెట్టి.
ఒకటి చిన్నానంటే చూడు, పొద్దున్నే ఆటో ఎక్కుతానులా.
రేయ్, మాయమ్మ కాదురా, మాయమ్మ పిలుచుకొని పోయేది కూలోళ్ళతో.
కూలోళ్ళతో పిలుచుకో. మీరు శని చెట్లు పెరికిచ్చోళ్ళా?
ఆ మా చేనులో చెట్లు పెరికేకి మాయమ్మ పిలుచుకొని పోయేది.
సరే సరే సరే, ఇప్పుడు అర్థమయ్యా.
ఆ
మీ అమ్మకెంత మున్నోటి అవయ్యా
మాయమ్మకి ఎందుకు ఇస్తారా మున్నట్టు అవి?
మో అంటివే.
కూలోళ్ళకి ఇచ్చేది మాయమ్మ.
ఓహో అట్లా.
ఆ
అమ్మ ఎక్కడ బాధప్పా?
అమ్మ అద్దాల మెడలు.
పైన ఆడ కొలువు తీరింటుందా?
అవును, విశ్రాంతి తీసుకుంటూ అక్కడే కొలువు తీరుంటుందిరా.
ఓహో అవులే, ఒకటో తేదీ నాలుగు వేలు వచ్చింది కదా పింఛనే.
ఆ మా అమ్మకి ఎందుకు వస్తున్నా పెంచిని?
ఏలి ముద్ర బొట్టు, నాలుగు వేలు బొట్టు.
మంచి మా అమ్మకి రాదు, మేము రెడ్డి వారు కదా, మా అమ్మకి ఎందుకు వస్తుంది పెంచిని?
రాసి ఇంకా రాసిండ్లేదా? ఉరి ఉరివే రాదా?
రా ఊరివే రాదు మాకు.
సరే సరే సరే
రెడ్డి వారు మాకెందుకు వస్తారా? మేము ఒకరికి ఇచ్చావులే కానీ ఇప్పించుకునేళ్ళు కాదు.
సరే సరే సరేనప్పా.
మహామంత్రి
ఎన్ని ఈగిలు తినల్లో ఏమో ఈ పొద్దు నోట్లే మనం వస్తా అంటే మామూలుగా పట్టించుకోవద్దు, నములుకొని మింగి దూరతా అంటే ఈగిలు పట్టించుకోకూడదు ఈ పొద్దు.
దామ్తారు ఒకటి, దామ్తారు ఒకటి కట్టే.
దోమ ఆల్రెడీ ఉంది, తెర ఒకటి కడతా మళ్ళా.
సరే మహామంత్రి ఇక్కడ చెప్తా ఆలకించమురా.
అలాగేనప్పా.
ఆరు మంది కొడుకులు సంపాద రెడ్డి వారికి రామత్య. ఆరు మంది కోడాలు సంపాద రెడ్డి వారికి రామంత్రి. ఎగిలేసిన పొద్దు పుట్టిన పలుగొండాలో గోయిందానారాయణమంటూ మేమే తలుతుము రామంత్రి. మహామంత్రి
ఈ నరసింహులన్న మంచి ప్లాన్ చేసినాడు పా.
ఏమరా?
మనం రాకనే ఈ గులకరాల నల్లపట్టు వేపించేసినాడు.
అవును,
బా వస్తానే చూసే కుదికి ఏం చదరముందిరే అనుకుంటే ఇప్పుడు తెలుస్తుంది రామాయణమా. ఓహో, చుటికారం కంకర పోసి పెట్టినారు.
కొంచెం మొన్ననే
అరసద్ద నవ్వు.
మహామంత్రి ఆరు మంది కొడుకులు, ఆరు మంది కోడాలు, ఏడంతస్తుల అద్దాల మేడ, ఏగలేసిన పొద్దు పుట్టిన పాలుగుండలు గోయిందా నారాయణమంటూ గోవిందనామస్కారం చేస్తావురా మహామంత్రి.
ఆరు మంది కొడుకులు, ఆరు మంది కోడళ్ళు. సరే, ఏగిలేసిన పొద్దు పుట్టిన పాలుగొండలు అంటూ అలాగనే పారెడ్డి గారు.
మహామంత్రి అదినుగాక ఇంకొకటి చెప్తా ఆలకించమురా.
అప్పా అది ఉనుగాక అలాగనే తెలుపుతావా?
ముప్పై మూడు ఆ గ్రామముల చూపు రెడ్డి నేను, అరవై ఆరు ఆ గ్రామములకు హక్కుదారుడే రామ. ఎగలేసిన పొద్దు పుట్టిన పలుగొండ గోవింద నారాయణమంటూ మేమే మంత్రి. ఇటువంటి పరాక్రము చేత రాజ్యమేలు తామే.
ఇటువంటి పరాక్రమ చేత రాజ్యమేలు తాము మేము.
మహామంత్రి ముప్పై మూడు గ్రామాలకు మునుచూపురెడ్డి, అరవై రాజ్యాలకు హక్కుదారుడు, నూరు మంది కూలి వాళ్ళు, పదహైదు మంది పాలికాపులు.
అప్పారెడ్డి గారు, మునిచూపురెడ్డి హక్కుదారుడు. సరే, అవునవును.
ఏగలేసిన పొద్దు పుట్టిన గోవింద నారాయణమంటూ గోవిందనామస్మరణ చేస్తారా మహామంత్రి.
ఆహా, పుట్టిన అలాగేనా పారెడ్డి గారు.
మహామంత్రి అదినుగాక మన రాజ్యాంగమున సేనాయక, దండనాయక, శాస్త్రిక, శామీర
అప్ప అది ఉనుగాక రాజ్యాంగమున సేనాయిక, దండనాయక, శాస్త్రిక, శామీన బాడిగ.
బాడీ కాదు, షామినాలు కాదురా, షామీరా.
షా మీరా అనగా భటులు
అవును అవును, భటునటు గాయకులు వెళ్ళారు.
ఎల్లరూ దర్శించి
ఆ యొక్క కుపేను దర్శించి విద్యావంతులై చదువుతూ ఉన్నారా?
ఎల్లరూ విద్యావంతులై చదువుతున్నారప్పా.
మరియు సుఖమునుండారా?
అదేమిటప్ప రెడ్డి గారు?
సుఖమామర రాజ్యమెల్లా జయమా హౌరౌ రామ సుఖమామర రాజ్యమెల్లా సుఖమునాడు మన మగట మార్గములు సుఖమునాడు మన సుఖమునాడు మన గిరినాథులు సంతోషముతో
మొన్న ఇల్లవ్వ చచ్చిపోయింది అట్లే వేసింది.
గౌరవ తెచ్చిపెట్టా, వాళ్ళవు తెచ్చిపెట్టి వాళ్ళవుకి వెలిగింది, నాకెళ్ళ రేయింది.
ఇల్లవ్వ ఉన్నీలే పాడు.
ఇది మా తాతదిలే.
ఏం పా
ఇంకా వేసేది తీసి మెడకాయ
వద్దులే పాడు.
తీసి మెడ మెడకాయ ఇట్లా
తీసి మెడకెళ్ళా అప్పుడే చెప్పాలి కదా, ఇప్పుడు చెప్పినావా?
చెప్పినా కదా ఇప్పుడు.
తీసినా ఏ వాయినే కదా తీసి మెడకేమనిందా?
ఏయ్ మెడకో.
చిట్టపట్ట చిన్న కొల్లు పడుతూ ఉంటే చెల్లికాడే సరసగా ఉంటే చెట్టా పట్టగా చేతులు పట్టి చెట్టు నీడకై పరిగెడుతుంటే చెప్పలేని ఆహాయి ఎంతో వెచ్చగా ఉంటుందో, చెప్పలేని ఆహాయి ఎంతో వెచ్చగా ఉంటుందో. కారు మబ్బులు కమ్ముతూ ఉంటే కళ్ళకు ఎవరు కనబడకుంటే, కారు మబ్బులు కమ్ముతూ ఉంటే కళ్ళకు ఎవరు కనబడకుంటే జగతిని ఉన్నది మనమిద్దరమని అనుకొని ఎత్తుకుపోతుంటే చెప్పలేని ఆ హాయి ఎంతో వెచ్చగా ఉంటుందో, చెప్పలేని హాయి ఎంతో వెచ్చగా ఉంటుందో.
ఏయ్!
ఇట్లా దారి ఇట్లా. ఓ, ఆ జనాల తొక్కేసి జనాలు తెన్నా. రైట్లా ఏమ్రా?
నేను రానా? నువ్వు కొడతావు
ఏయ్ కొట్టలేరా?
ఏమనవా?
ఏమన్నారా?
మీ అమ్మ సచ్చిగా
ఏయ్ మీ అమ్మ చచ్చిగా మా అమ్మ చచ్చి కాదు, ఒట్టేసు మాట ఒట్టే కూడా మాట చెప్పను రా ఇట్లా.
చెత్తరకొచ్చేమో.
వాళ్ళ తాత రేయ్ రా ఇట్లా.
చిన్నగా కంపులు ఉంటాయి.
రేయ్ కూలారిని తీసి మెడకేయడంటే నాకు మెడ మెడ మీద కొడతావు నువ్వు.
తినే ఈగలు పట్టించుకోవద్దు, తినేయ్యా.
రేయ్ రేయ్ నాకు మెడ కిందకి వేసేవారు నువ్వు.
నేనంతే.
రేయ్ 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 ఏం వదులుతున్నావురా?
నువ్వు కొడతావేమోనే ఓయమ్మా ఓ నాయనా ఓయమ్మా ఓ నాయనా.
రే రేయ్ ఏం భయపడదులే,
భయపడేది వద్దా
భయపడద్దు. రెడ్డి వారంటే ఏమి భయపడద్దు, నిన్ను కొట్టని ఏమన్ను
అనవు.
మహామంత్రి.
అట్లుండాల రెడ్డి అంటే. ఒకవేళ పడిపోయి పట్టించుకోవద్దు, తినే ఈగలు. ఇంకా ఎన్ని ఈగలు తినాలి, ముక్కులేకేమో దూరి సచ్చింది ఆ పిసికే అను వెళ్ళిపోతుంది.
ఏయ్ మహామంత్రి,
అప్పా
రెడ్డి వారంటేనే గజ గజ మన వనకల్లా.
ఆహా వనకల్లా ఎట్లప్పా ఈ టైంలో వణికేదే? ఆడ డ్రమ్ములో నీళ్లు పోసుకుంటా నాలుగు గంటలకు అన్నం తిన్నితావా?
ఏయ్ నీళ్లు పోసుకొని వనకమనగా చెప్పింది నీకు. రెడ్డి వారు మగము చూస్తానే భయపడాలి నువ్వు.
మగము చూస్తానే భయపడల్లా.
ఆ
ఏమి సచ్చిరు నాకు
చిన్నగా కొట్టమా ఇంతలా పెట్టి భయపడుతుందా?
భయపడమంటారు, మీరు భయపడి చేస్తారు. వాయినాటి కురికినాడు చూడు,
ఏంది నీకే పెద్ద రోగం అతకపోయి విన్నావా?
అటుకు పోయినావా?
ఏయ్ మహామంత్రి, రెడ్డి వారు చూస్తానే భయపడాలంటే అట్లా భయపడ అంత భయ అంత భయం ఏమొద్దు.
అప్పా చిన్నగానా?
అవునా మహామంత్రి?
సరే సరే. అప్పా రెడ్డి గారు.
అది వినయము విజయిత.
ఆహా అప్పా
మహామంత్రి, నేను కొత్తగా కట్టించిన కొలువు సావిడి
అప్పుడే అన్ని అడుగుతావా?
మన రాజ్యాంగమున ప్రజలెల్లరూ సుఖశాంతములతో చల్లగా ఉన్నారు కదా.
ఆహా సుఖమే మన రాజ్యమెల్లా జయమే, చిన్నాగిరెడ్డి సుఖమే మన రాజ్యమెల్లా జయమే. సుఖమగనందురు సకల జనంబుల అఖిల నాదులు సంతోష.
అప్పరెడ్డి గారు, తమరి దయాభిక్షేమమున పాలుగొండపురి పట్టణమంతా ప్రజలందరూ సుఖశాంతములతో ఆయురారోగ్యములతో ఉన్నారప్పా.
మహామంత్రి, ఆహా, అవును, చాలా సంతోషమాయరా మహామంత్రి.
సరే అప్పా,
మహామంత్రి, ఇట్టి సమయమున నేను కొత్తగా కట్టించిన కొలువు సావిడి కస్తూరి గంధములతో నీల గోమేధములతో శృంగారంగా అలంకరించినావా?
సమయమున ఆహా గంధములతో ఆహా అలాగే అలంకరించానప్పా.
అలాగే మహామంత్రి.
సరే
కొత్తగాను కట్టించినాడు రా కొలువు సావిడేమో కొలువు సావిడికి బయలుదేరదా చిన్నాగి రెడ్డి నేడు. కొలువు సావిడికి చార వత్తడే చిన్నాగి రెడ్డి ఎప్పుడో.
కొలువుదీనాడు చిన్నాగిరెడ్డి.
యారు కూర్చోండి.
ఆతావా
యాతావా ఏమనుకున్నావు? అది రెడ్డివారి సింహాసనం.
ఏమదే మీ తాత జంపారిచ్చినాడు, బాడీ కాసుకొచ్చిండేది కుర్చీ, మళ్ళా పొద్దున్నే కేసుకొని వెళ్ళిపోతారు.
ఏ బాడీకి పోయి బయట ఉంటాయి, ఇక్కడ ఉంటే రెడ్డివారి సింహాసనం.
అయితే గంటలేమే
అయితే అయితే కానీ దానిపై నువ్వు ఎక్కకూడదురా.
నువ్వు నేను నేను నువ్వు నేను
ఎక్కచ్చు, ఎక్కకూడదు, ఎక్కచ్చు, ఎక్కకూడదు. రేయ్, నువ్వు ఉన్నప్పుడు నాకాలు చేపెట్టు.
నేను నువ్వు నువ్వు నేను నేను నువ్వు
ఏయ్, నేను నువ్వు ఎక్కచ్చు, నేను ఎక్కకూడదు. ఏయ్, మేము ఎక్కచ్చు, మేము మీరు ఎక్కకూడదు.
నువ్వు నేను కొట్లాడుకుండేదొద్దు. ఏమన్నా అడగదాముండు.
అడుగు.
అప్పయ్యా నువ్వే ఎక్కడ్రా బాగుండవు దున్నపోతున్నట్లు.
రాలా
దేవుడు నిట్టున్నావు, దేవునికే హాయిగా ఉన్నాడు ఈ మానవుడే బాధలు పడుతున్నాడు, ఈ మానవుడే బాధలు పడుతున్నా.
యారు నువ్వు వానిచ్చేదా?
కనిపించలా?
ఏది కనిపించా?
ఏమిలో ఒక చిన్న పంచాయతీ చెయ్యి.
ఏమే?
ఆడుంది చూడు సింహాసనం,
ఏ సింహాసనము,
సింహాసనము అయిపో చెప్తా అన్నాడు. దాని మీదకి నేను మెక్కకూడదు అంటున్నా.
దాని మీద చెప్పి అయిపోయి మెక్కకూడదు కాదు, ఎక్కకూడదు, కూర్చోకూడదు, కూర్చోకూడదు.
ఎక్కకూడదు. ఆ మాట అడుగుదామని పిలిస్తే ఏమన్నా పంచాయతీలు ఉంటే రా పిలుస్తా, కూర్చోపో.
వస్తాలే.
ఏమి తింటావు పెదనైనా, ఈ సైజు ఊరుతాండవు మా యప్ప.
ఏమి తింటారా? గడ్డి తింటారేమే?
గడ్డి తినేట్టుగా ఉంటే మా ఇంట్లో సేమేల బాత రెండు బొక్కిట్లుందే, నాలుగు కేజీలు కోడి పీకలుకొని మధ్యాహ్నం మధ్యాహ్నం ఒక గాల గ్లాసు దాగు రెండు నెలలు.
ఆ బాగుంటుందిరా. మా కొద్ది సమయ తింటే ఇంతలా అయిపోయిందన్నా.
ఏమన్నా కొడక.